Hello viewers, welcome to Suman T V. So మోకాళ్ళ నొప్పులు గురించి సమస్య పక్కన పెడితే చాలా మందికి కూడా మేము అసలు వాకింగ్ చేయొచ్చా లేదా అంటే ఏంటంటే ఎక్కువ శాతం అలసిపోతూ ఉన్నాము, పని అంటే వర్క్ వెళ్ళొస్తాము, బట్ వాకింగ్ అనేది చేస్తూ ఉన్నట్లయితే మోకాళ్ళ నొప్పులు వస్తాయి అని కొంతమందికి డౌట్ ఉంటుంది. లేదు కొంతమంది ఏంటంటే ఓకే మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు కొంచెం వాకింగ్ చేస్తే తగ్గుతుందని, ఇలా చాలా సమస్యలతోటి అండ్ చాలా డౌట్స్ తోటి ఉంటాము. సో ఈ రోజు మనతో పాటు ఉన్నారు doctor Bhanu Purnima madam, physiotherapy నుంచి. సో మేడంతో మాట్లాడదాం ఈ విషయం గురించి. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో మేడం, వాకింగ్ అనేది ఏంటంటే చాలా వరకు అందరూ అనుకుంటారు ఆ, నాకు నొప్పి ఉంది కదా చేస్తే తగ్గుతుంది అని. ఇంకొంతమంది ఏంటి నొప్పి ఉన్నా కానీ వాకింగ్ చేయమంటున్నారు, ఇది ఎక్కడ బాధరా బాబు అని అనుకుంటుంటారు. సో దీనికి అసలు మనం వాకింగ్ చేయకుండా ఎక్కడికి కదలకుండా ఇంట్లోనే ఉండి తగ్గించుకోవచ్చా అనే డౌట్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ఈ రోజు దీని గురించి ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ మేడం.
షూర్ అండి. సో మోకాలు నొప్పులతో బాధపడే వాళ్ళు సాధారణంగా రాగానే ఫస్ట్ క్వశ్చన్ మేము వాకింగ్ చేయొచ్చా లేదా, సో ఆల్రెడీ మాకు మోకాలు అరిగిపోయాయి, మేము నడుస్తూ ఉంటే ఇంకా ఎక్కువ అరిగిపోవా, సో ఇలాంటి సమస్యలతోటి చాలామంది వాకింగ్ చేయడం మానేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి వాకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎందుకంటే మోకాలు అరిగిపోయాయి అంటే దాని అర్థం ఏంటంటే మీ మజిల్ వీక్గా ఉంది అని. సో ఎప్పుడైతే మీ మజిల్ వీక్ అయ్యిందో రెండు బోన్స్ని దగ్గరగా అంటే దాని డిస్టెన్స్లో పెట్టి ఉంచేది దానికి కవర్ చేసే మజిల్. సో ఎప్పుడైతే మీ మజిల్ వీక్ అవుతుందో అప్పుడే మీ బోన్స్ అనేవి దగ్గరకు వస్తాయి. సో దాన్నే మనం అరిగిపోవడం అంటాం. సో ఎప్పుడైతే బోన్స్ ఒకదాని మీద రెండు దగ్గరకు వచ్చి ఒకదానికి ఒకటి రుద్దుకుంటాయో మనకి మోకాలు నొప్పులు, మోకాలు అరిగిపోవడము, గుజ్జు తగ్గిపోవడము, ఇవన్నీ టర్మినాలజీ మనం వాడతాం. సో దీనికి అంతటికీ ప్రధాన కారణము దాని చుట్టూరు ఉన్న మజిల్ వీక్గా ఉండటమే. సో ఆ మజిల్ ఎప్పుడైతే దాన్ని మజిల్ అనేది ఎలాస్టిక్ లాంటిది, సో అది ఎప్పుడూ పనిచేస్తూ ఉండాలి, ఓవర్గా స్ట్రెచ్ అవ్వకూడదు, అలా అని ఖాళీగానే ఉండకూడదు. సో మనం ఎలాస్టిక్, మనం బట్టలకి ఎలాస్టిక్ ఉంటుంది. సో మనం చాలా రోజులు వాడకుండా పెట్టేస్తే మీరు గమనించే ఉండరు, ఎలాస్టిక్ అంతా మొత్తం ఇలా లూజ్ అయిపోతుంది. వాడుతూ ఉన్న ఎలాస్టిక్ మాత్రం ఎక్కువ రోజులు వస్తుంది. అలా ఎక్సెస్ స్ట్రెచ్ చేసినా కూడా పాడైపోతుంది. సేమ్ అదే సిద్ధాంతం మనం మజిల్కి కూడా యూజ్ అవుతుంది. సో మనం ఎప్పుడైతే మజిల్ని ఫుల్గా యూజ్ చేయమో సో మజిల్ స్లోగా వీక్ అవ్వడం మొదలవుతుంది. సో దానివల్లే మనకి మోకాళ్ళ నొప్పుల సమస్య, కాళ్ళు అరిగిపోవడం అనే సమస్య అనేది ఎదురవుతుంది. సో ఇలా రాకుండా ఉండడానికి ఒకవేళ మనం ఇన్ని రోజులు ఎలాగో జాగ్రత్త తీసుకోలేదు, ఇప్పుడైనా అట్లీస్ట్ మనకి మనకి ఉన్న సమస్య అనేది తెలిసింది అన్నప్పుడు అప్పుడైనా సరే జాగ్రత్త పడి సో మనం మజిల్ని స్ట్రెంగ్తన్ చేసే ప్రయత్నం చేయాలి. సో దానిలో భాగంగానే ఈ వాకింగ్ అనేది ఒక చాలా ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్ అన్నమాట.
ఓకే.
సో కానీ నొప్పి సివియర్గా ఉన్నప్పుడు, అంటే చాలా ఎక్కువ నొప్పి వేస్తుంది, ప్రతి అడుగుకి విపరీతంగా నొప్పి ఉంది, అలాంటప్పుడు మాత్రం కొంచెం రెస్ట్ ఇవ్వండి అనే చెప్తాం. సో రెస్ట్ రెస్ట్లో ఉండి కాస్త నొప్పి తగ్గిన తర్వాత వాకింగ్ అనేది కంపల్సరీ.
కం ఆహ్, రోజులో కనీసం ఒక నలభై నిమిషాలు. సో, మోకాలు నొప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు ఆర్ లేకపోతే నడుస్తూ ఉంటే ఆహ్, నొప్పులు వస్తున్నాయి అన్నప్పుడు ఆహ్, కంటిన్యూయస్‌గా అంటే స్ట్రెయిన్ ఇవ్వకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై నిమిషాలు ఫార్టీ మినిట్స్ అనుకున్నాం కదా! దాన్ని బ్రేక్స్ బ్రేక్స్‌లో సో, ఒక టెన్ మినిట్స్ నడిచి, ఒక రెండు నిమిషాలు బ్రేక్ ఇచ్చి, మళ్ళీ ఇంకొక టెన్ మినిట్స్ నడవడము.
హ్మ్.
ఆహ్, మార్నింగ్ సు ఆహ్, ఉదయము, సాయంత్రము ఇలా డివైడ్ చేసుకోవడము. సో, అలా చేసుకొని మనకి ఇబ్బంది లేకుండా రోజు మన రోజువారీ నలభై నిమిషాలు అనేది ఫినిష్ చేసుకుంటే మనము ఇబ్బంది లేకుండా దాన్ని మెయింటైన్ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
సో, ఖచ్చితంగా వాకింగ్ అనేది మానకుండా ఖచ్చితంగా చేసుకోవాలి.
ఓకే. అది మార్నింగ్ టైమ్ అంటారా? ఈవినింగ్ టైమ్ అంటారా? లేదా ఆఫ్టర్‌నూన్ ఇలా కూడా ఆలోచిస్తూ ఉంటారు.
అవును.
వాకింగ్ అన్నారు కదా! ఇది ఏ టైంలో అన్నా చేయొచ్చా అనే క్వెషన్ వస్తది మేడం. సో, దీనికేమంటారు?
సో, వాకింగ్ అనేది ఆహ్, ప్రిఫరబుల్లీ మార్నింగ్ టైమ్. అంటే ఉదయం ఎప్పుడైతే సన్‌లైట్ మనకి ఆరు గంటల నుంచి ఏడు, ఏడున్నర వరకు ఆహ్, మనకి డి విటమిన్, మన శరీరము సూర్యరశ్మి నుంచి డి విటమిన్ అనేది తయారు చేసుకుంటుంది.
హ్మ్.
సో, మన శరీరానికి డైరెక్ట్‌గా ఆహ్, సూర్యకిరణాలు తగిలేటట్టు పెట్టుకుంటే అది ఆహ్, చాలా ఐడియల్ టైమింగ్. ఒకవేళ ఆ సమయంలో మీకు కుదరటం లేదు అలాంటప్పుడు మీరు హ్మ్, వేరే ఏ టైంలో అయినా చేసుకోవచ్చు.
ఓకే.
సో, కానీ బాగా ఎక్కువ ఎండ ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు చేసుకోకపోవడమే బెటర్. తర్వాత భోజనం చేసిన వెంటనే ఆహ్, లేకపోతే తి- ఏదైనా తిన్న వెంటనే ఇలాంటి టైమింగ్స్‌లో కూడా వాకింగ్ అవాయిడ్ చేయడం బెటర్.
ఓకే. అంటే తిన్న వెంటనే.
ఆ! తిన్న వెంటనే మీరు వాకింగ్ ఒకవేళ చేసుకోవాలి అన్నప్పుడు మీరు ఆహ్, భోజనం ఒకవేళ చేస్తే ఏదే ఏదైనా ఫుడ్ తీసుకుంటే ఆహ్, అట్‌లీస్ట్ మినిమమ్ ఒక half an hour to forty minutes gap ఇచ్చి తర్వాత నడవచ్చు. ఇమ్మీడియేట్‌గా మాత్రం నడవకూడదు.
ఓకే. ఆహా! అలా చేయటం వల్ల ఫ్యాట్ అనేది పెరుగుతుంది అంటారు కదా మేడం.
తిన్న వెంటనే నడవకూడదండి. సో, ఎప్పుడైనా కూడా మన బాడీ ఆహ్, యాక్టివిటీ, మనం తిన్నాము అంటే తిన్న తర్వాత దాని ఎనర్జీస్ మొత్తము అది తిన్న ఆహారాన్ని డైజెస్ట్ చేయడానికి ఉపయోగిస్తుంది.
హ్మ్.
సో, అలాంటి సమయంలో మనం ఎక్సెస్ స్ట్రెయిన్ ఇచ్చామనుకోండి, సో, మనకి ఆహ్, జీర్ణకోశ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో, అందుకే మనం పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, తిన్న వెంటనే స్నానం చేయకూడదు ఆహ్, ఇలాంటివన్నీ.
అవును. హ్మ్.
సో, ఇలాంటివన్నీ సైంటిఫిక్ రీజన్‌తో చెప్పినవే. సో, మనం ఏదైతే యాక్టివిటీ ఎప్పుడైతే చేస్తామో బాడీని స్ట్రెయిన్ చేయడం. సో, ఆ విధంగా. సో, మనం తిన్నప్పుడు ఆహ్, బాడీకి ఆ జీర్ణం అవ్వడానికి మనం సమయం ఇవ్వాలి. సో, దాని తర్వాత అదే టైంలో మనం ఎక్సెస్‌గా బయట నుంచి ఇస్తే ఆహ్, ఎనర్జీస్ అనేవి డివైడ్ అవుతాయి.
ఓకే.
సో అప్పుడు జీర్ణం సరిగ్గా అవ్వకుండా జీర్ణకోశ సమస్యలు తలెత్తడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆహారానికి ప్లస్ ఏదైనా ఎనీ కైండ్ ఆఫ్ ఎక్సర్సైజ్ కానివ్వండి, దేనికైనా కూడా కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
సో మరి ఇంకో డౌట్ ఏంటంటే చాలా వరకు ఏమనుకుంటారు, వాకింగ్ అనగానే ఫాస్ట్గా చేయాలా, లేకపోతే కొంచెం మెల్లగా నడుస్తూ ఉండాలా, లేదా కొంచెం రన్నింగ్ లాగా కొంచెం ఇంకొంచెం ఫాస్ట్గా వెళ్ళాలా, ఇలాంటి డౌట్స్ కూడా వస్తాయి. అంటే బేసికల్లీ నేను కూడా అదే ఆలోచిస్తాను, వాకింగ్ అనగానే మెల్లగా నడిస్తే సరిపోతుందా, లేకపోతే ఒక ఐదు నిమిషాలు నడిచి తర్వాత కూర్చోవడం, లేకపోతే మళ్ళీ చేయడం, ఇట్లా చేయాలా? సో ఇలాంటి డౌట్స్ వస్తూ ఉంటాయి. సో అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఎలా చేయాలి, లేదా నార్మల్గా అంటే ఇంకా రాకుండా ఫర్దర్గా ఫ్యూచర్లో రాకుండా ఉండాలనుకున్నారు ఏ విధంగా వాక్ చేయాలి అంటారు?
సో వాకింగ్ చేసేటప్పుడు మనము ఎంత డిస్టెన్స్లో అడుగేస్తాము అన్న దాన్ని బట్టి మీకు మొత్తం మన డైనమిక్స్ అంతా బేస్ అయి ఉంటుంది. సో మనం ఎంత డిస్టెన్స్ అంటే ఇప్పుడు మన పాదము ఎంత డిస్టెన్స్ ఉందో రెండో పాదము దీన్ని దాటి ముందుకెళ్ళాలి. సో ఇదే డిస్టెన్స్ స్పేసింగ్ మెయింటైన్ చేస్తావు నడవడం అనేది చాలా బెస్ట్ ప్రాక్టీస్ అన్నమాట. కాకపోతే స్పీడ్ అనేది మన ఇష్టం. సో మనము స్లోగా ఇవాళ మొదలు పెట్టినప్పుడు అంత స్పీడ్లో మనం నడవలేకపోవచ్చు. సో మన బాడీ అలసిపోకుండా ఎంత కంఫర్టబుల్గా నడుస్తామనేది స్పీడ్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సో స్పీడ్ విషయానికి వస్తే, తర్వాత రన్నింగ్ రన్నింగ్ చేసినప్పుడు కూడా సేమ్ అదే ఫాలో అవ్వాలి, డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ. సో రన్నింగ్ అనేది చేయొచ్చు. బట్ జాగింగ్ మాత్రం సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి. అన్లెస్ అండ్ అంటిల్ మీరు చాలా రోజుల నుంచి మీరు అలవాటు ఉండి చిన్నప్పటి నుంచి మీరు ప్రాక్టీస్ చేస్తుంటే మాత్రమే జాగింగ్ చేయండి. ఎందుకంటే జాగింగ్ చేసినప్పుడు మన నీ జాయింట్లో ఉండే మెనిస్కస్ అంటాం, అవి షాక్ అబ్జార్బర్స్ లాగా పనిచేస్తాయి. సో మనము అంటే ఏజ్ పెరిగే కొద్దీ దాని కెపాసిటీ అనేది తగ్గుతూ వస్తుంది. సో సడన్గా మనం జాగింగ్ అనేది మొదలు పెట్టామంటే సో ఆ షాక్ అబ్జార్బింగ్ కెపాసిటీ అనేది డిప్లీట్ అయ్యి ఇంటర్నల్గా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది. సో అందుకని జాగింగ్ అనేది అవాయిడ్ చేయండి.
Okay
స్పీడ్ అనేది మనము మన ఎనర్జీ లెవెల్స్ని బట్టి మనం ఎంత స్పీడ్లో వాక్ చేస్తాం అనేది డిసైడ్ చేసుకోవచ్చు. బట్ డిస్టెన్స్ మాత్రము ఒక అడుగు డిస్టెన్స్ మాత్రమే మెయింటైన్ చేసుకుంటే మన బాడీ ఎనర్జీ డ్రైన్ అయిపోకుండా ఉంటుంది.
ఓకే మేడం. సో ఈరోజు చక్కటి ఇన్ఫర్మేషన్ మా వ్యూయర్స్కి అందించినందుకు thank you.